స్వామియే శరణమయ్యప్ప అంటూ శబరిమలకు భక్తులు పోటెత్తుతున్నారు. మండల మకర విళక్కు యాత్రా సీజన్ ప్రారంభమైపోయింది. మరి ఎందుకు కనీస అవసరాలు కూడా కల్పించడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందో అర్థం కావట్లేదు. లాస్ట్ టైం లాగా ఏమైనా రిపీట్ అవుతుందా ఏంటి అని భక్తులు ఆవేదన చెందుతున్నారు. లాస్ట్ టైం కూడా చాలామంది అయ్యప్ప స్వామిని దర్శించుకోకుండానే మధ్యలోనే విరమించుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈసారి కూడా అలాగే ఏర్పడుతుందో ఏమో అని ప్రత్యక్షంగా శబరిమల స్వామిని దర్శించుకుని వచ్చిన వాళ్ళు చెబుతున్న విషయాలు ఏంటంటే, చిన్న చిన్న పిల్లలు కూడా అయ్యప్పమాల ధరించి శబరిమలకు వెళ్తూ ఉంటారు ఇరుముడి తీసుకుని. చిన్న పిల్లలు, వృద్ధులు ఎంతోమంది అయ్యప్ప భక్తులు వెళ్తుంటారు. కనీస సౌకర్యాలు కూడా ఎందుకు కల్పించట్లేదు అండ్ తొక్కిసలాట కూడా బాగా జరుగుతుంది అంటున్నారు ప్రత్యక్షంగా వెళ్ళొచ్చిన భక్తులు. ఒక టర్మ్లో.